గత వారం పది రోజులుగా కడప జిల్లాలో పోలీసుల పైన వైసీపీ గూండాల దాడులు పెరిగిపోయినాయి. ఇటీవల కడపలో ఒక ఇంటెలిజెన్స్ సిఐ ఇంటిపైన దాడి చేసి కొడితే కూడా కేసులు పెట్టనటువంటి పరిస్థితి మరొక ముందే ప్రొద్దుటూరులో మహిళా ఎస్ఐ హైమావతి పైన ఇసుక మాఫియా రెచ్చిపోయి కొట్టి సెల్ ఫోన్ లాక్కొని గాయపరిచినా కూడా పోలీసు ఉన్నతాధికారులు నోరు మెదపడం లేదు. అది మరొక ముందే ఈరోజు మళ్ళీ కానిస్టేబుల్ పైన దాడులు చేసినారని చెప్పి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఇదంతా వ్యవహారం వెనక ఇవాళ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇసుక mafia, mine mafia, wine mafia, land mafia రెచ్చిపోతా ఉన్నారు. వీళ్ళ ఆగడాలను ఎవరు ప్రశ్నించినా, ప్రజలు మాట్లాడినా, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడినా, అధికార యంత్రాంగం మాట్లాడినా వాళ్ళపైన దాడులు చేయడానికి, కేసులు పెట్టడానికి, లేకపోతే భౌతికంగా నిర్మూలించడానికి కూడా వెనకాడటంలే. చివరికి ఈ తగాదాలలో, గ్రూప్ రాజకీయాలలో, ఈ గ్యాంగ్స్టర్ల మధ్య జరుగుతూ ఉన్నటువంటి ఈ దాడులలో ఒకరినొకరు చంపుకునేటువంటి స్థితికి పోయినా కూడా పోలీసు ఉన్నతాధికారులు మాట్లాడడం లేదంటే ఈ మొత్తం వ్యవహారం వెనుక పోలీసులు కూడా తంతే దిక్కులేదు అనేటువంటి భావనను కలగజేసి సామాన్య ప్రజల యొక్క గొంతుకను నొక్కడానికి ఇవాళ వైసీపీ నాయకులు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ విధమైనటువంటి భావజాల వ్యాప్తిని ప్రేరేపిస్తూ ఉన్నారు. ఈ విధమైనటువంటి వైఖరి భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది, వ్యతిరేకిస్తూ ఉంది. పదే పదే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అనుయాయులు, వాళ్ళ మంత్రులు చెప్పేటటువంటిది, మాకు నూట యాభై ఒక్క స్థానాలు ఉన్నాయి, అసెంబ్లీ స్థానాలలో మేము ఎమ్మెల్యేలు గెలిచినాం కాబట్టి మేమేం చెప్పినా చెల్లుబాటు అవుతారు అంటే రేపు పొద్దున చట్టం చేయండి మీరు, ఇంకా ఒక నాలుగు నెలలు మూడు నెలలు ఉంది మీకు, ఈ మూడు నెలల కాలంలో మరి ఇవ పోలీస్ స్టేషన్లు అన్నీ వైసీపీ కేంద్రాలుగా మార్చుకుంటున్నాం, వైసీపీ నాయకులే పంచాయతీలు చేసుకుంటారు, వైసీపీ నాయకులే కేసులు కడతారని. ఇప్పటికే అనేక రకాలైనటువంటి పోలీస్ స్టేషన్లలో అపోజిషన్లో ఉన్నటువంటి వాళ్ళ నాయకుల లిస్టులు అన్ని తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో పిలిపించి ఏది ట్రబుల్ మాంగర్స్ ట్రబుల్ మాంగర్స్ పేరుతో వాళ్ళకు కౌన్సిలింగ్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళపైన నిఘా పెట్టేటువంటి స్థితికి ఉన్నతాధికారులకు ఈ వైసీపీ వాళ్ళే లిస్ట్ ఇస్తే వాళ్ళు పట్టకిస్తా ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేదు, మైనార్టీలకు రక్షణ లేదు, దళితులకు రక్షణ లేదు. రాష్ట్ర పోలీసులు శాంతి భద్రతలను కాపాడాల్సినటువంటి పోలీసులు కూడా రక్షణ లేకపోతే ఈ ప్రభుత్వాన్ని ఏమనాలి? కాబట్టి ఇప్పటికైనా ప్రొద్దుటూరు కేంద్రంగా భూ మాఫియా రెచ్చిపోతా ఉంది, ఇసుక మాఫియా రెచ్చిపోతా ఉంది. మరి దీనిపైన స్పందించకపోతే నిన్నగా మొన్న డీజీపీ పర్యటనలో ఏదో మాట్లాడతాడు, ఏదో చర్యలు తీసుకుంటాడు అనేటటువంటి ఆలోచన చేస్తే అది కూడా ఆయన ఏం మాట్లాడకుండానే పోతాడు. కాబట్టి కడప జిల్లాలో జరుగుతూ ఉన్నటువంటి ఈ మొత్తం వ్యవహారం వెంటనే విచారణ జరిపించాలి. జరిపించకపోతే ఆందోళనకు శ్రీకారం చుట్టాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.